శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. మణిపూరాంతరుదిత, మణిపూరాంతరుదిత. నిన్న ఒక మెట్టు ఆవిడ ఎక్కిచ్చారు, ఆవిడ అవకాశం ఇచ్చింది. దాన్ని సద్వినియోగం చేసుకోవాల్సింది భక్తులు, సాధకులు. కాబట్టి ఈ యొక్క ఈ నేను అనేది సాధకులు పరమాత్మను చేరు మార్గమున ఒక మెట్టు. అంటే నీకు తెలిసింది ఈ నేను అనేది ఒక డమ్మీరా, దానివల్ల ఏం ఉపయోగం లేదు అని. అప్పుడు అంటే అది తెలిసిన తర్వాత ఒక మెట్టు ఎక్కాక రెండో మెట్టు ఎక్కడానికి అర్హత. ఇది అంతే. మణిపురాంత రుదిత. నాభిస్థానమున మణిపూరమును దశదళ పద్మము ఉన్నది. అది 4 అయితే ఇది 10. ఈ నాభిస్థానం అంటాం అనమాట. కరెక్ట్గా నాభికి కొంత కింద స్థానం. మూలాధారమున ఊర్ధ్వగమనై బయలుదేరిన ముఖ్య ప్రాణ స్వరూపిణియగు పరావాక్కు బ్రహ్మగ్రంథిని భేదించుకొని ఈ స్థానానికి చేరుతుంది. ఒక మెట్టు తర్వాత ఒక మెట్టు ఎక్కాలి కదా మరి. కాబట్టి ఇక్కడ నెక్స్ట్ అది మూలాధారంలో అసలైనది బయలుదేరి అవన్నీ మరి రూపాంతరం చెందుతుంది. కానీ ఒక మెట్టుకి మనం మామూలుగా ఒక కాలు ఎక్కినప్పుడు మళ్ళీ రెండో కాలు ఎత్తాలి, సేమ్ది ఎత్తలేరు కదా. అదే విధంగా ఇక్కడ ఇవన్నీ ఎప్పుడైతే ఈ నేను అనేది అక్కడ నశించిందో అది పరావాక్కుగా అన్నారు. అంటే ఆ తర్వాత స్టెప్ అని చెప్పారు కదా, నీవెవరో నీకు తెలుస్తుంది. ఇక్కడ ఈ నాభిస్థానం నుంచి మనకి అంటే కింద నుంచి మామూలుగా ఈ శబ్ద రూపంలో చెప్పాలి అన్నప్పుడు ప్రాణం అనేది మనకి ఆ మూలాధారంలో ఉన్నది. అంటే మీరు గుండె ఇవన్నిటి గురించి మాట్లాడకూడదు. ఇప్పుడు మనం చక్రాల గురించి, అమ్మ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఈ విధంగా. కాబట్టి మూలాధారం మూలం నుంచే కదా, చెట్టుకి మూలం వేరు, అక్కడి నుంచే చెట్టు యొక్క ఇది ఉంటుంది. వేరుకే నీళ్లు పోస్తాం కానీ ఆకులకు పోయారు కదండి. కాబట్టి మూలమైన ప్రాణశక్తి అక్కడ బయలుదేరి నాభిస్థానానికి చేరిన తర్వాత అక్కడి నుంచి ఈ శబ్దము మీరు మాట్లాడితే ఆ యొక్క అంటే మనం కరెక్ట్ పదాన్ని పలికినప్పుడు ఆ నాభిస్థానం నుంచే బయలుదేరుతుంది వాక్కు. అందుకని ఇక్కడ శబ్దానికి పశ్యంతి అనే పేరు ఉన్నది. ఇది అపరావాక్కు అనబడుతుంది.
మణులు అనబడు మాతృకా వర్ణముల స్ఫురణ కలుగు స్థానం కాన మణిపూరం అని ఇంకొక అర్థం చెప్పారు. అంటే ఇక అక్కడి నుంచే మనకు అక్షరాలు పొట్ట లోపలికి బయటకు అవుతుంది. మీరు కరెక్ట్గా ఒక పదం మణిపూర అంత రుదిత అన్నప్పుడు కొంత అబ్జర్వేషన్ ఉంటే కనుక సరే. ఇవాళ ఈ కాలంలో వాళ్ళకి అసలు అళ్ళా అనేది లేదు, నా అని పలకటం రాదు, ఒత్తులు పలకరు. నాభి ఆ భి అనాలి అనాలి. ఎన్నోసార్లు చెప్పాను, ఎన్నో కర్మలు పోతాయి, మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది, లోపల ఉన్న ఆ గాలి వాయువు బయటికి రావాలి. అంటే ఒక పదాన్ని ఎలా పలకాలో అలా పలికితే ఆ లోపలున్న వ్యవస్థ చక్కగా ఉంటుంది. ఒట్టిగా ఏర్పరచలేదండి మన శబ్దాలన్నీ కూడా. చెప్పం కదా, పరమేశ్వరుడి యొక్క డమరుక శబ్దం నుంచి ఉద్భవించారు. కానీ ఇక్కడ అక్షరాలు కానీ ఇవన్నీ కూడా ఏదో అలా ఏర్పరచుకున్నవి కాదు. సంస్కృతం నేర్చుకున్న వారికైతే కొంత అంటే పోని విన్న వాళ్ళకైనా ఇంగ్లీష్ పదాలు మొదట్లో ఉన్నవన్నీ ఏర్పడినవన్నీ తర్వాత అసలు ఆ స్పెల్లింగ్లు అవన్నీ మీకు తెలిసిందే. ఈ శబ్దాల నుంచి పుట్టినవే చాలా అలా ఉంటాయి. సంస్కృతం నేర్చుకున్నాను కాబట్టి నాకు కొంత ఐడియా, నవ్వుకోవచ్చు అనమాట. అలా వాళ్ళు అంటే ఈ అర్థాన్ని అక్కడ వాడలేదు వాళ్ళు, అలా ఏదో పెట్టుకున్నారు. అలా రకరకాలు. అలాంటిది కాదు మనది. మణిపూర స్థానము చంద్రాగ్ని సూర్యులకు ఉత్పత్తి స్థానమని, సమస్త జీవజాలానికి దేవతలకి ఇదే ఉత్పత్తి స్థానం, నాభి స్థానం అని, కంచి నాభి స్థానం అంటారు ఈ యొక్క భూమండలానికి. సరే, ఇవన్నీ కూడా నిరూపించారా నిరూపించలేదా అదంతా అనవసరం. అమ్మని నమ్మిన వాడికి వీటిల్లో ఎటువంటి సందేహాలు కానీ ఏవేది ఏమి ఉండదు. ఓకే, అమ్మ చెప్పింది కాబట్టి ఓకే. ఇక్కడే మీరు తిన్న ఆహారం పచనం అవ్వటం కానివ్వండి, ఒక గర్భస్థ శిశువు ఉండే స్థానం అనండి, అన్నీ కూడా ఈ ప్లేస్లోనే. ఈ దీని దగ్గర నుంచి అది బయలుదేరుతూ ఉంటుంది. కొంతమందికి ఈ మణిపూర స్థానంలోనే అమ్మ యొక్క దర్శనం జరుగుతుందంటారు. ఉపాసనల్లో భేదం ఉంటుందండి, మీరేం దాని గురించి వర్రీ అవ్వక్కర్లేదు. అమ్మ అంతటా ఉంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క దగ్గర దర్శనం అవ్వచ్చు. కాబట్టి అలా ఎలా కుదురుతుందండి, మనకి అవ్వదు కదా. అవన్నీ నీకు అవ్వదు. చెప్పాను కదా మొదటే, మనం ఉన్నతంగానే ఆలోచించాలి తప్ప ఏమిటిది అని అనరాదు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఈ రాసిన వారు కూడా మంచి అమ్మ ఉపాసకులే.
అమ్మ ఉపాసన ఉన్నవారే ఆ అమ్మ గురించి కరెక్ట్గా రాయగలుగుతారు, చెప్పగలుగుతారు. అందరూ చెప్పటం సాధ్యం కాదండి. చదివి చెప్పటం అనేది సరే, మీరందరూ కూడా ఎన్నో పరీక్షలు రాశారు, జీవితంలో వేరే ఉద్యోగాలు చేశారు, దానికి దీనికి ఎంత తేడా ఉందో మీ అందరికీ తెలుసు. చదివింది ఒకటి కాబట్టి ఇక్కడ ఒక ఆధ్యాత్మికత అన్నా అద్వైతం అన్నా అనుభవించిన వారైతే ఘంటాపదంగా అన్నమాట కరెక్ట్గా చెప్పగలుగుతారు. అనుభవించిన వాళ్ళు అలా ఇలా అని అనగలుగుతారు. అనుభవంతో చెప్పేదే ఆధ్యాత్మికత, అద్వైతం. భక్తి అనేది ఆ లోపల నుంచి రావాలి. ఉన్నప్పుడే నీవు చక్కగా చెప్పగలుగుతావు. అలా కాదు ఇలా లేదు అంటే మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ అంత డిఫరెన్స్ చెప్పక్కర్లేదు. ఆ భక్తి, ఆ శ్రద్ధ అనేది ఎలాంటిది అనేది అనుభవంలో ఉన్న వాళ్ళందరూ మీరందరూ కూడా అనుభవం పొందిన వారే అనుకుంటారు. అద్వైతమైన అంతే. ఇక ఇక్కడ ఏ ముడి విడపడుతుంది? విష్ణు గ్రంథి విభేదిని. ఆ ఒత్తులు చక్కగా విభేది అనకూడదు, మళ్ళీ ఆ దీకి ఒత్తులేదు. విభేదిని, విష్ణు గ్రంథి విభేదిని. ఇక్కడ ఈ ముడి అన్నమాట. మొదట బ్రహ్మ గ్రంథి, ఆ నేను అనే ముడి విడిపోవాలి. తర్వాతది విష్ణు సంజ్ఞ గల భావనా గ్రంథి, ఇది భేదిస్తుంది. ఇక్కడ అనాహత కమల స్థానమునకు పైగా విష్ణు సంజ్ఞ గల అవిద్యా కేంద్రం ఉన్నది. ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ అనే మూడు కోశముల సమిష్టి రూపమగు సూక్ష్మ రూపం, సూక్ష్మ శరీరము తానను ద్వైత భావము సూచిస్తుంది. ఇదే విష్ణు గ్రంథి. దీనిని విష్ణుమాయ అంటారు. పరమేశ్వర అనుగ్రహము, సద్గురు కటాక్షమున ఈ సూక్ష్మ శరీరము కూడా కల్పితమే గాని తన నిజస్వరూపము కాదను భావన దార్ఢ్యతమే, నిజమైన అకుంఠితమైన ఆ భావం విష్ణు గ్రంథి భేదం. మణిపూర చక్రం నుండి వర్ణరూపిణియగు పశ్యంతి వాక్ పరమేశ్వరి విష్ణు గ్రంథిని అధిగమించి ఊర్ధ్వగమనము ఇహ ఆ పైకి వెళుతుంది. ఇది కూడా దాటితేనే పైకి వెళ్తారు. అంటే మీలోని చక్రాలు ఎలా విడిపడతాయో చెప్తున్నారు. మీరు అలా వెళితేనే అవన్నీ విడిపడి మీరు ఆ యొక్క బ్రహ్మానందం, అహం బ్రహ్మాస్మి స్థితి పొందుతారు. ఇక్కడ ఏదో ఒట్టిగా చెప్పట్లేదండి కథలు కాకరకాయలు. కేవలం లలితా సహస్రనామం చదవగానే కూడా విడిపోవు. మీరు లలితా సహస్రనామం ఎలా చదువుతున్నారు? శ్రద్ధాభక్తులతో చదువుతున్నారా? అమ్ముందన్న భావంతో చదువుతున్నారా? ఇవన్నీ అయినప్పుడే మీ లోపల ఈ గ్రంథి భేదనం అనండి, చక్రాల యొక్క ఇది కానివ్వండి జరుగుతుంది. ఏది లేకుండా ఎలా జరుగుతుందండి? జరగదు. కాబట్టి ఇక్కడ మొదటిది నేను, ఆ నేను తర్వాత నేను బ్రహ్మమే, నేను ఈ వ్యవహారం కాదని వాడికి తెలిసింది. తెలిసిన వాడిలో కొన్ని భావన మిశ్రమాలు ఉన్నాయి. ఏదో ఒక భావం వాడికి, అంటే ఇంకో శరీరం ఉంది, లోపల ఉన్నది నేనైనా కాదా, ఏమిటి, ఇంకోటి ఉందా, ఇలాంటి భావనలు. సూక్ష్మం భావం సూక్ష్మం అండి. ఎప్పుడు మీ ఆలోచన సూక్ష్మం. ఆ సూక్ష్మమైనది కూడా నశించాలి అన్నారు. ఒరే నీ ఆలోచనలు భావాలు కూడా నీవు కాదు. మీ ఆలోచన మీరు అవుతారా? గట్టిగా చెప్పుకోవడానికి అవును అది నా ఆలోచన అంటారు. కానీ మళ్ళీ ఏమంటారు, ఈ ఆలోచన నా సొంతంది కాదండి, అలా చేయటం వల్ల జరిగింది, ఇంకోళ్ళ వల్ల జరిగిందని చెప్తారు. రకరకాలు కదా, ఎక్కడా కూడా నిర్దిష్టత్వం ఉండదు. ఎక్కడుంటుందండి? మొండితనంగా ఉన్నవాడు మటుకు ఇంతే నా అభిప్రాయం అంటాడు. ఎందుకురా అన్నదానికి కారణం చెప్పాడు వాడు. నేను అనుకున్నాను అంటాడు. అనుకున్నదే సూక్ష్మం. ఎక్కడ అనుకున్నారు అంటే చెప్పగలరా? చెప్పలేదు.
లేదు.
కనపడనిదే సూక్ష్మం కాబట్టి. కాబట్టి అది కూడా నీవు కాదురా. అందుకనే రమణ వారు చెప్పిన సుమ్మయ్యరు, ఎందుకురా అనుకోవటాలు ఇవన్నీ, హాయిగా ఉండు. అప్పుడు మాత్రమే అంటే భావాతీతం కావాలి. అప్పుడే ఆ యొక్క మాయ నశిస్తుంది. నేను కొంత నశించింది. వాడేమన్నాడు, నేను నశించినా కొంత ప్లానింగ్ వేసుకోవాలి కదా అన్నాడు. నేనుతో వ్యవహారం చేయటం ఇప్పుడు కొంత మీరు చూడండి, కొన్ని నావి, కొన్ని గురువువి, కొన్ని పరమాత్మవి, అలా అన్ని విభజనలు పెట్టుకుంటారు కదండి. ఆస్తి పంపకాలు చేయరు, కొన్ని వీళ్ళకి, కొన్ని వాళ్ళకి, కొన్ని వాళ్ళకని పంపకాలు. ఇదే పంపకం చేశారు. కాబట్టి ఒరే నువ్వు అలా పంపకం చెయ్యకురా, అది కూడా నీవు కాదు అని తెలుసుకున్నప్పుడు ఆ రెండో ముడి విడిపడుతుంది. అప్పుడు ఆ పైకి వెళ్తాడు. ఆ పైన ఉన్నది ఆజ్ఞా చక్రాంతరాళస్థ. ఆజ్ఞాచక్రం భ్రూమధ్యమున నాసాదండ సంధిస్థానమున ద్విదళ కమలాన్ని ఉంది. ఇక్కడ రెండే ఆకుంట, అది ఆజ్ఞాచక్రం అంటే డైరెక్ట్ గా ఇక్కడికి వెళ్ళిపోయారు. విశుద్ధి చక్రం తర్వాత చెప్తారు. ద్విదళ పద్మం అది ఏ ఆజ్ఞా చక్ర స్థానం. భ్రూమధ్యం అంటే అర్థమైంది, రెండు కనుబొమ్మల మధ్యన. విష్ణు గ్రంథిని అధిగమించి సుషుమ్న మార్గమున ఊర్ధ్వగమనయగు ముఖ్య ప్రాణ రూపిణి వాగ్దేవతకు ఇది ఒక విశ్రామ స్థానం. పశ్యంతి వాకు ప్రాణప్రేరితమై వ్యాపింపదగు శబ్దమై ఉపాంశ రూపమున స్థూల మధ్యమ అనబడుతుంది. ఇచ్చట శబ్దము శ్రోత్ర ఇంద్రియ వ్యవహారమునకు శ్రవణయోగ్యమగు స్థితిని పొందుతుంది. ఈ మధ్యమకును వైఖరికిని నీచ ఉచ్చ స్వరమాత్ర భేదమే కలదు.
ఆజ్ఞాచక్రము శబ్ద ఉత్పత్తి స్థానం. కుడి నాసిక ద్వారమున చెప్పబడు పింగళయను సూర్యనాడి, ఎడమ నాసిక ద్వారమున చెప్పబడు ఇడయను చంద్రనాడి వాయు సంచార మార్గములు ప్రతి ముహూర్తమునను వీని అందలి వాయు సంచారం మారుతూ ఉంటుంది. ఈ రెండు నాడులు వీని మధ్యగా ఉండే సుషుమ్న నాడితో ఆజ్ఞాచక్ర స్థానమున చేరిక, అంటే అక్కడికి. కాబట్టి వీటిని మామూలుగా గంగా యమునలు వీని మధ్య గుప్త గమనం గల సుషుమ్న పరమేశ్వరి స్వరూపము అని చెప్తారు. పరమేశ్వరి ఆజ్ఞాచక్రాంతరాళస్థ అని పిలువబడుతుంది. ఈ ఆజ్ఞాచక్ర స్థానము ఓఢ్యాన పీఠ నిలయం ప్రయాగ క్షేత్రం అని చెప్తారు. నాభిస్థానం కంచని అంటే ఇక్కడ వీళ్ళు చెప్పలేదు కానీ నాభిస్థానం కంచి అంటారు. అప్పుడు ఆజ్ఞాచక్ర స్థానము ఓఢ్యాన ప్రయాగ క్షేత్రం అని అంటారు. ఇక ఇక్కడ అంటే ఈ ఆజ్ఞాచక్రం ఎంత గొప్పదో చెప్పారు ఈ భూమధ్యంలో. ఈ ఆజ్ఞాచక్ర స్థానంలోనే మీ ముఖము, ఆ నోరు ఉన్నది, నాసిక, చెవులు ఇవన్నీ కూడా మన ముఖంలో కదా ఉన్నాయి. ఆజ్ఞాచక్రం భ్రూమధ్య స్థానం. ఈ మధ్య స్థానము ఇక్కడ మనకి ఆ పద్మం ఉన్నప్పుడు ఇది యాక్టివేట్, ఇది సరిగ్గా ఉన్నప్పుడు చెవులు కానివ్వండి ఇవన్నీ కూడా చక్కగా యాక్టివేట్ అవుతాయి. అంటే అవి శక్తివంతంగా ఉంటాయి. అందుకనే శ్రోత్ర ఇంద్రియ ఇవన్నీ చెప్పారు. వాక్కు కూడా ఇక్కడే. ఇది ఆజ్ఞాచక్ర స్థానం. అంటే ఇక్కడ ఒట్టిగా మూడు భాగాలు చేసి చెప్పారు. మూలాధారము, ఈ మధ్యలో మణిపురాంతరము, ఆజ్ఞాచక్ర అని మెయిన్ ఇవి చెప్పారు. ఇక్కడ శరీరాన్ని కనుక మూడు భాగాలుగా చెప్తే మూల కూటత్రయ కళేబర అని చెప్పారు కదా, అందువల్ల. కాబట్టి ఈ యొక్క ఆజ్ఞాచక్రం ఇక్కడ మీ యొక్క వాక్కు బయటికి వస్తుంది. అందుకని బయటికి రాకముందే మీరు దాన్ని కరెక్ట్గా చెప్తున్నారా లేదా ఇలాంటివన్నీ లోపల చెయ్యాలి అనేది. ఒక వాక్కు బయటికి వచ్చే ముందరే అది సరి అయినదా కాదా అన్న అవగాహన మీలో ఉండాలి. లోపల ఏది లేని వాడే కరెక్ట్గా మాట మాట్లాడగలుగుతాడు. ఎవరిని నిరసించటం కానీ పరిహసించటము, ఎవరిని చులకన చేయటం ఇలాంటివి చెయ్యరు. లోపల ఒక భావం ఉన్నప్పుడే అవతలి వారి పట్ల మీ యొక్క ఆలోచన అనండి, మాట అనండి, అన్ని మారిపోతూ ఉంటాయి. అందుకే లోపల చక్కగా శుద్ధంగా ఉన్నవాడికి అన్నీ బాగుంటాయి. కాబట్టి అమ్మ అక్కడికి వస్తుంది కాబట్టి, అంటే ఇడ పింగళ మన సుషుమ్న నాడులు చెప్పుకున్నాను నిన్న వెనక, అంటే వెన్నుపూస నుంచి అని. అవి ఇక్కడ ఇంటర్నల్ కనెక్షన్స్ మీరు ఊహించలేని.
కాబట్టి దాని గురించి ప్రయత్నం చేయకండి. అది ఎలా కలుస్తుందండి అని ఇది సైన్స్కి అందనివి. కాబట్టి ఇక్కడ ఈ రెండు మన నాసిక అంటే ముఖం తెలుసు కాబట్టి ఒక దాంట్లోంచి వాయు సంచారము ఇవి జరుగుతాయి. సూర్యనాడి అది అంటే ఒక చంద్రనాడి నిజంగా పరిశీలించినా కూడా ఒక దాంట్లోంచి వచ్చే గాలి వేడిగా ఉంటుంది, ఇంకో దానిది చల్లగా ఉంటుంది. అదే చంద్ర సూర్యులు అంటారు. కాబట్టి ఇక్కడ ఈ వాయు సంచారం జరుగుతుంటుంది. అది జరిగితే కదండి వాక్కు కూడా బాగా వస్తుంది. ఆయాస పడితే వాక్కు సరిగ్గుందా?
రాదమ్మ.
చూడండి, వాయువు కూడా జరగదు. అదే నార్మల్ గా ఉన్నప్పుడు అన్ని చక్కగా అవుతాయి. అది చెప్పారు. ఈ ఆజ్ఞా చక్రం దగ్గర విడిపడే గ్రంథి రుద్ర గ్రంథి విభేదిని. ఇది కూడా నశిస్తే అంటే ఇక్కడ శుద్ధమైతే గనక మీరు మీ వాక్కు గనక చక్కగా జపో జల్పహ శిల్పం లాగా మీ యొక్క వాక్కు అనవసరమైన జల్పాలతో అంటే అనవసరమైన మాటలతో కాకుండా కేవలం అవసరమైన మాటలు చక్కగా కరుణాపూరితంగా అలా ఇవన్నీ మీకు తెలిసిందే. ఆ విధంగా ఉన్నప్పుడు అంటే ఏదో అంటారు కదా, నొసలు వెక్కిరించాయి ఇవన్నీ ఏవో రకరకాలైన మాటలు ఉంటాయి. అలాంటివన్నీ ఏం లేకుండా మీ ముఖం ప్రసన్నంగా ఉండగలిగినప్పుడు, ప్రసన్నత ప్రసన్నంగా మాట్లాడినప్పుడే ఉంటుంది. కాబట్టి ఆ ప్రసన్నత ఉండాలి. ఆ ప్రసన్నత ఉన్నప్పుడు మీకు రుద్రగ్రంథి విభేదిని. ఇక్కడ రుద్ర సంజ్ఞ గల ఆ ముడిని అది భేదిస్తుంది. ఇది ఇక్కడ ఇది ఇంకొక అవిద్యా కేంద్రం. జీవబ్రహ్మల అన్యోన్య అధ్యాసయే రుద్రగ్రంథి. నేను అనున్నది ప్రజ్ఞానమే గాని ఈ శరీరత్రయము కాదని దృఢముగా తెలుసుకొనుటయే రుద్రగ్రంథి విభేదనము. కాబట్టి ఇది నేను కాదు, వాక్కు కూడా మీది కాదు, ఏది మీది కాదన్నప్పుడు ఎందుకండి తాపత్రయాలు? ఏదో చూడాలని కళ్ళు కదండి తాపత్రయం. శరీరం చూస్తోందండి, చూడటం లేదు.
లేదమ్మా.
శరీరం వింటలేదు, ఆ చెవులే వింటున్నాయి. ఇవన్నీ కూడా ఇవన్నీ కేవలము ఆ యొక్క పరమేశ్వరి గురించే అన్న జ్ఞానం కలిగినప్పుడు, అంటే మీరు బాహ్యమైన వాటికి ఉపయోగిస్తున్నారు కదా ఇంద్రియాలను. అది అద్వైతంలో కూడా శంకరులు చాలా సార్లు చెప్పటం జరిగింది. వివేక చూడామణి బాగా గుర్తుంటే అందులో కూడా అదే వస్తుంది. అష్టావక్ర అయినా ఎవరైనా చెప్పేది అదే. అయితే ఇక్కడ ముఖ్యమైన ఇంద్రియాలన్నీ కూడా ఈ ముఖంలో ఆజ్ఞాచక్ర స్థానంలోనే ఉన్నాయి. వినటము, చూడటము, మాట్లాడటం, ఇవి మూడు కంట్రోల్లో ఉంటే మిగతా అన్ని ఇంకా వేరే అసలు లేవండి, ఇంద్రియాలు ఉన్నవి అవే.
వేరే ఎక్కడున్నాయండి? ఇవి మూడు గనక ఉంటే మిగతావి అసలు పనిచేయాల్సిన అవసరం లేదు. మనస్సు ఎక్కడుందండి? కానీ ఉంచుకున్నారు కాస్త లెక్క కోసం పంచేంద్రియాలు. కాబట్టి ఈ కనులు మనకి పోతన పద్యం ఉంది. అలాగా దేనికి కనులు, దేనికి మన యొక్క ఈ చెవులు ఉన్నాయి, నోరు దేనికి ఉన్నది? నోరు నవ్వంగా హరికీర్తన, ఇవన్నీ అంటే ఒట్టిగా చెప్పలేదు భక్తులు. అంటే నీ నోటితోటి ఆ యొక్క స్మరణ చేయాలిరా, అందుకని ఇవ్వబడింది వాక్కు. నీ చెవులతో ఆ పరమేశ్వరి గురించే వినాలి. అంటే ఏంటి వినటం? ఎంత శ్రద్ధాభక్తి కలిగి ఉండాలి, ఎలా ఉండాలి నీ వాక్కు, ఇలాంటివన్నీ వినాలి. బోధ వినడానికి నీ చెవులు, కానీ నువ్వేం చేస్తున్నావు? నీ కనులు నువ్వు భావించిన ఆ రూపాన్ని బాహ్యంలో చూడ్డానికి, అంతరంలో చూడ్డానికి. ఆ తర్వాత రూపం నశించి కేవలము ఒక కాంతిమయ ఇది ఉంటుంది. ఆ కాంతిని నువ్వు బాహ్య కన్నులతో చూడలేవు. బాహ్యమైన వాటితో కేవలం రూపాలను చూడగలుగుతావు. కాంతిమయ శరీరాలను చూడాలంటే ఈ బాహ్యమైన కన్నులు మూసుకున్నప్పుడే ఆ లోపల నీకు అంతర్దర్శనం అంటారు, అది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ ఇది నశించాలి, జీవ బ్రహ్మల అన్యోన్యం. ఆ జీవుడు అనే ధ్యాసతో వాడు ఏం చేస్తాడు? ఇక్కడ సూక్ష్మ ఇది నశించినా మళ్ళీ మాటలోకి వచ్చేసరికి వ్యవహారంలో మళ్ళీ కొన్ని జరుగుతూ ఉన్నాయి కదండి. ఇప్పుడు సత్సంగంలో మిగతా వాళ్ళకి, కొత్త వాళ్ళు కాకుండా, అంటే ఈ శంకరుల అద్వైతం విన్న వాళ్ళకి వీళ్ళందరికీ మీ అందరికీ తెలిసిందే కదా ఎలా మీరు ఇది చేస్తున్నారు అంటే. అంతా నేను నశించింది అంటున్నారు, అన్నీ అంటున్నారు. కానీ మరలా బయట వాక్ ఎలా ఉందండి? ఒకరిని కించపరిచేదిగా ఉంది, లేకపోతే ఆతృతతో ఉంది. ఏవేవో వింటారు, ఏవేవో చూస్తారు, ఇంకా చూడాలి, ఇంకా వినాలి ఉన్నాయి కదా. ఇంకా ఏవో వినాలి, ఇంకా ఏవో చూడాలి, ఇంకా ఏదో మాట్లాడాలి. ఎన్ని మాటలు మాట్లాడారండి పుట్టినప్పటి నుంచి? మరి తృప్తి కలిగిందా? ఎన్ని చూశారు, తృప్తి కలిగిందా?
ఉండదమ్మా బాహ్యం.
తింటాం వాటి గురించి తర్వాత చెప్పుకుందాం. ఇక్కడ మనకి మెయిన్ ఇంద్రియాలు చూసారు, చూసే కళ్ళతోటి ఎన్ని చూశారు? ఇంకా ఆత్రం, పక్కింట్లో ఏముంది, వెనకింట్లో ఏముంది అన్న ఆత్రం ఎంత ఇదిగా ఉంటుందండి. ఎవరన్నా వచ్చారు అనుకోండి, వాళ్ళ దగ్గర ఎవరింటికన్నా వెళ్ళారు అనుకోండి, ఎంత ఆత్రం ఉంటుంది కదా.
అక్కడ ఏమేమి ఉన్నాయి కళ్ళు ఎందుకండి అంటే ఇవన్నీ కూడా నశించాలి. అప్పుడే జీవుడు అనేవాడు నశిస్తాడు. అదే జీవ బ్రహ్మ ఐక్యము. జీవుడు వెళ్ళి బ్రహ్మలో ఐక్యం అవుతాడు. నది వెళ్ళి సముద్రంలో కలిస్తేనే ఐడెంటిటీ కోల్పోతుంది. బ్రహ్మ వచ్చి జీవుడిలో ఐక్యం అవ్వడు. జీవుడిలో ఉన్నదే బ్రహ్మం. లేకపోతే ఇక జీవుడు అనడు వాడిని. ఏమంటారో తెలుసు కదా బ్రహ్మం లేకపోతే.
తెలుసమ్మా.
జీవుడిలో బ్రహ్మము ఉంది కాబట్టి వాడిని జీవుడు అంటున్నారు, పేరు పెట్టుకు వాడు తిరుగుతున్నాడు. ఆ జీవుడిలో బ్రహ్మం లేకపోతే ఏమిటో తెలుసు కాబట్టి ఇంకా మళ్ళీ చెప్పక్కర్లా. అందువలన జీవ బ్రహ్మైక్యం జరగాలి ఇక్కడ. అంటే ఆ గ్రంథి, ఆ ముడి విడిపడాలి. ఎప్పుడు విడిపడుతుంది? నీ మాట జపో జల్ప శిల్పం సకలమపి ముద్రా విరచన గతి ప్రాదక్షిణ్యం క్రమణం అసనాత్ ఆహుతి విధి. కాబట్టి అమ్మ నా మాటలన్నీ కూడా అంటే ఏంటి, చక్కగా ప్రసన్నంగా ఉన్నాయమ్మా, ఎవరిని కించపరిచేగా ఉద్రేకపరిచేవిగా అలా లేవమ్మా. నా మాట చాలా కరుణతో ఉంటుంది. ఎందువల్ల నీ నామాన్ని నేను జపించాలి అంటే చూడండి, శుభ్రమైన ప్లేస్ లో ఏదైనా ఇచ్చేయగలను. మురిగ్గా ఉంటే ఒక పాత్రని శుభ్రం చేస్తే అందులో మీరు ఏది వండినా ఏది చేసినా అది సరిగ్గా వస్తుంది. అదే పాత్ర శుభ్రంగా లేకపోతే ఏం జరుగుతుందో తెలుసు. కాబట్టి ఇక్కడ మీరు నోటి పాత్ర, లోపల మనస్సు అనే పాత్ర శుద్ధి ఏర్పడినప్పుడు ఈ భాగం అమ్మా. అందుకని నేను ఏదో వ్యవహారానికి మాట్లాడుతున్నానమ్మా, ఆ మాటలన్నీ కూడా నీ యొక్క జపమే, నీ నామ జపమే. అంటే ఎంత శుద్ధంగా ఉందో నామ. అవసరమైన మాటలే మాట్లాడుతున్నానమ్మా, అవి కూడా చక్కగా కరుణగా ప్రేమగా ఉన్నాయి తప్ప ఈ అబద్ధాలు అంటారు చూసారా, అబద్ధాలు అవి లేవు తల్లి. ఒకరిని మోసం చేసే మాటలు కానీ కపటత్వం కానీ నాలో లేవు తల్లి. మరి మీరు మాటలు అబద్ధాలు చెప్తున్నా, కపటంగా ఉంటున్నా, ఒకరిని మెప్పించాలని మాట్లాడుతున్నా అంటే మీ అవసరం స్వార్థం ఉంది అక్కడ కదా. స్వార్థమే కపటం అండి. కాబట్టి ఇలా మాటలో ఏది ఉన్నా అది మీకు తెలుసు కదండి. అలా లేవమ్మా, నేను స్వచ్ఛంగా ఉన్నాను, నా మాట స్వచ్ఛంగా ఉంది. ఇలా ఎప్పుడైతే ఈ జీవుడు మారిపోతాడో, అందుకని ఇక్కడ ఒక ముడి విడిపడింది. ఈ ముడి విడిపడ్డాక వాడు చక్కగా ఉంటే ఇవన్నీ కూడా కరెక్ట్గా ఈ ముడి ఆటోమేటిక్గా విడిపోతుంది, రుద్రగ్రంథి. ఎప్పుడైతే వాడు ఇంకా అక్కడ అలా ఉన్నా ఆ సరేలే అనుకుని పైకి వచ్చాడు, ఇక్కడ ఇక వ్యవహారం జరుగుతోంది. వాడు చెప్పేదేంటి, ఇది బాహ్య వ్యవహారం చెయ్యకరా, ఈ వ్యవహారం చెయ్యి. చెవులతో అది విను, నోటితో మాట్లాడు ఇదే మాట్లాడు, కళ్ళతో ఇదే చూడు.
అని చెప్పకూడదు. ఎప్పుడైతే నిజంగా ఆ లోపల ఆ నేను కానివ్వండి, సూక్ష్మమైన భావనలు నశించాయనుకోండి, మనసులో ఏ భావనలు ఏవి లేవు, అప్పుడు ఇంకేముందండి?
ఏముండదు.
బ్రహ్మాండంగా. అదే ఇక్కడ చెప్పు. కాబట్టి అప్పుడు రుద్రగ్రంథి పరమేశ్వరి స్థూల రూపం శిఖాది కంఠ పర్యంతము, కంఠాది కటి పర్యంతము, కట్యాది పాదాంతము మూడు కూటాలు. పరమేశ్వరి సూక్ష్మ రూపం అనబడు పంచదశాక్షరి మంత్రమును వాగ్భవ కామరాజ శక్తి కూటమని మూడు. వీనికి బ్రహ్మ విష్ణు రుద్ర సంజ్ఞలు ఇప్పుడు మనం చెప్పుకున్నవి. కాబట్టి ఇక్కడ మూడు గ్రంథులు చెప్పబడ్డాయి మనకి. ఆ తర్వాతవి మళ్ళీ ముఖ్యమైనది కూడా చెప్తారు. అందువలన ఇక్కడ ఇది గ్రహించాలి. అంటే ఈ ముఖం అనేది ఎంత అంటే మామూలుగానే శరీరంలో ప్రాధాన్యత కలది. ఇక్కడి నుంచే నీ యొక్క అంటే నీ ప్రవర్తన అనండి, నీ జీవుడివా ఏమిటి అనేది తెలుస్తుంది. ఒకరిని మోసం చేసే మాటలు అంటే కుతంత్రాలు అవన్నీ లోపల జరిగినా బయటకు ప్రకటించబడేది ఇక్కడ. ఎన్ని జరిగినా నేను ఇలా ఉండకూడదు అన్న నిశ్చయ బుద్ధి నీకు కలిగి నీవు కనుక మంచి మాటలు మంచిగా ఉంటే అంటే నీలో కపటత్వము లేదు, అబద్ధము లేదు. ఎందుకంటే ఇక్కడ చాలా మంది చేసే దోషాలు అంటే చాలా రకాలుగా ఉంటాయండి. నేను చెప్పాలి అని భార్య భర్తల దగ్గర మాటలనండి, బంధుత్వాల దగ్గర అనండి, దేనికి ఆ యొక్క కపటత్వం? నీవు నిజంగా స్వచ్ఛంగా ఉంటే ఎప్పుడు భయపడక్కర్లా, దేనికి భయపడక్కర్లా. నిన్న మన ఆ భిక్షుగీతలో వచ్చింది కదా, దేనికి భయపడాలి? నీ దగ్గర అబద్ధం లేదు, కపటత్వం లేదు, ఏది లేదు, అప్పుడు నువ్వు భయపడాల్సిన అవసరం ఏముందండి? అందుకే జ్ఞాని భయపడక్కర్లేదు అన్నారు. జ్ఞానికి లోపల ఒకటి బయట ఒకటి లేదు, ఉన్నది స్వచ్ఛంగా మాట్లాడు, భయపడాల్సిన ఆవశ్యకత లేదు. వీడి వల్ల నాకు ఒక అవసరం ఉందంటే స్వార్థపూరితమైన ఏమీ లేవు. నువ్వు అబద్ధం ఎందుకు చెప్తున్నావంటే నీలో ఏదో స్వార్థం ఉన్నది కాబట్టి చెప్పావు. అబద్ధం అప్పుడే కదా వస్తుంది, ఒక సమర్థింపు ఎప్పుడు వచ్చింది? ఇవన్నీ కూడా అంటే ఈ సమర్థింపు కూడా మనం అబద్ధం అని చెప్పుకోలేదు, నీకు నచ్చినప్పుడు జీవ లక్షణం కాబట్టి పూర్తిగా నశించినప్పుడు మాత్రమే నీలో అప్పుడు ఇంకా ఏది జరుగుతుందో రేపు చెప్పుకుందాం. శుభం భూయాత్.